నమస్కారం అండి. ఈరోజు మరి తిరుచానూరు శ్రీ పద్మావతి తల్లికి యావత్తు అంటే మన రాష్ట్రంలోనే కాక ఇతర అన్ని రాష్ట్రాల్లోనూ పద్మశాలీలంతా ప్రముఖులందరూ విచ్చేసి అమ్మవారు మా ఇంటి ఆడబిడ్డ కాబట్టి అమ్మవారికి, మా ఇంటి అల్లుడైన శ్రీ మహావిష్ణువుకి పట్టు వస్త్రాలు, చీర, సారీ బ్రహ్మోత్సవాల్లో గజారోహణ రోజున ఆ రోజు గవర్నమెంట్ మాకు టైం ఇవ్వడం, మేము ఇలాగా ఆనవాయితీగా సాంప్రదాయకంగా ఇలా చీర సారీ అమ్మవారికి గత 12 సంవత్సరాల నుంచి ఇస్తున్నామండి. ఆ నేపథ్యంలో నేను ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమంలో పాల్గొంటాను. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాకు ఎన్నో విధాల సహకారం అందించారు. మొట్టమొదట 10 సంవత్సరాల క్రితం సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన లెటరు ఆదేశానుసారం మాకు ఈ అవకాశం ఇవ్వడం, మేము మా ఇంటి బిడ్డలైన మరి అమ్మవారికి స్వామివారికి వస్త్రాలు ఇవ్వడం ఆనవాయితీగా ఇంతమంది కుటుంబ సభ్యులతోటి ఇంత చక్కటి సంస్కృతిని మరి నెలకొల్పి చేసుకోవడం చాలా ఆనందదాయకంగా ఉందని తెలియజేస్తున్నాను.
నీరాజనం.
గోవింద భజ గోవింద.